యోహాను సువార్త 11వ అధ్యాయము 6వ వచనాన్ని మనము జాగ్రత్తగా పరిశీలన చేద్దాం.
అని యేసు వినినప్పుడు తానున్న చోటనే ఇంకా 2 దినములు
అతడు రోగి అయి ఉన్నాడని యేసు వినినప్పుడు తానున్న చోటనే ఇంకా 2 దినములు నిలిచాడు.
నిలిచెను.
దేవుని స్తోత్రం. లాజరు రోగి అయి ఉండగానే అక్క చెల్లెలు ఇద్దరు, మార్తా మరియలు కూడా ఇద్దరు ఏం చేశారంటే, యేసు ప్రభు ఎక్కడైతే ఉన్నాడో అక్కడికి కబురు పంపించారు. ఇప్పుడంతా కూడా చాలా ఈజీగా అమెరికాలో ఉన్నవాడితో కూడా వాట్సాప్ కాల్లో మాట్లాడేస్తున్నాం, మనం వీడియో చూసి మాట్లాడుతున్నాం. ఇప్పుడు టెక్నాలజీ మారిపోయింది. ఆ దినాల్లోనైతే మనుషులు పరిగెట్టుకొని లేదా గాడిద మీద గంత కట్టుకొని కలుసుకునేవారు. చాలా రోజులు పట్టింది. మొత్తానికి యేసు ప్రభుని చేరుకొని ఆ వార్త తెలియజేశాడు. ఏమిటి వార్త? నువ్వు ప్రేమించిన లాజర్ అనే వ్యక్తి రోగి అయి ఉన్నాడు ప్రభువా, నిన్ను వెంటనే వాళ్ళ ఊరు రమ్మని చెప్పారు. మార్తా మరియలు కబురు పట్టుకొని వచ్చాడని చెప్పాడు. యేసు ప్రభు వారు ఏమంటున్నారంటే, 2 దినములు ఇంకా నిలుచున్నారట అక్కడ. 2 దినాలు ఇంకా నిలుచోవలసి ఉందట, ఇంకా పని ఉందట అక్కడ. అయితే శిష్యులు అంటారు, ప్రభువా అవతల ప్రాణాలు పోయే వార్త వచ్చింది, అవతల ఎమర్జెన్సీ వార్త వచ్చింది, 104 లాంటిది, 108 లాంటిది, అర్జెంటుగా మనం వెళ్ళాలి అక్కడికి, ఇంకా 2 రోజులు ఇంక ఇక్కడ ఉందమంటున్నారు. తర్వాత మార్తా మరియలు మీకు ఇంటికి వెళ్తే భోజనాలు పెట్టేవారు, సాపేసేవారు, ఎవరు ఏ ఇంట్లో కూడా మిమ్మల్ని పిలవకపోయినా వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా మిమ్మల్ని పిలిచి పరిచర్య చేసేవారు. ప్రభువా అటువంటి కుటుంబంలో రోగి అయి ఉన్నాడు, మనం వెళ్ళకపోతే మరి వాళ్ళు ఏమనుకుంటారు ప్రభువా అని చెప్పేసి శిష్యులందరూ కూడా అడిగారు. యేసు ప్రభువారు 3 దినములు కూడా అక్కడే ఉండిపోయారు. 4వ దినాన జరగకూడనిది జరిగిపోయింది. ఏంటి జరిగిపోయింది చెప్పండి? ఆ బాగులేని అనుకున్న వ్యక్తి చనిపోయాడు. చనిపోయిన తర్వాత యేసు ప్రభువారు ఏమంటున్నారో చూడండి. యోహాను సువార్త 11వ అధ్యాయం 11వ వచనాన్ని మనం, ఆయన ఇలా
ఈ మాటలు చెప్పిన తర్వాత మన స్నేహితుడైన లాజరు నిద్రించున్నాడు, అతని మేలుకొలుపు
ఈ మాటలు చెప్పిన తర్వాత మన స్నేహితుడైన లాజరు నిద్రించుచున్నాడు, అతన్ని మేలుకొల్పుటకు
వెళుతున్నానని వారితో చెప్పగా,
వెలుచున్నామని వారితో చెప్పగా. కానీ ఇక్కడ దేవాతి దేవుడు ఆయన సర్వశక్తిమంతుడు. ఆలస్యంగా వెళ్తే వాళ్ళు ఏమంటారు, ఏమనుకుంటారు, ఇవన్నీ యేసు ప్రభువు తెలుసు. కానీ అయినా చనిపోయిన 4వ దినాన యేసు ప్రభు వెళ్ళడానికి కారణం ఏంటో చెప్పండి మీరు. మిమ్మల్ని అడుగుతున్నాను నేను. ముందే తెలిసింది కదా యేసు ప్రభు ఎందుకు ఆలస్యం చేశాడు. ఆయన 4 రోజులు పోయిన తర్వాత వెళ్ళాడు. ఇలాగ 4 రోజులు యేసు ప్రభు రాకపోయేసరికి అక్కడ ఉన్న మనుషులు ఏమనుకుంటారు, ఆ కుటుంబం ఏమనుకుంటారు? ఇవన్నీ మరి ప్రభువుకి అవమానాలు నిందలు వస్తాయని సంగతి కూడా తెలుసా తెలీదా? మరి తెలిసి కూడా ఎందుకు ఆలస్యం చేశాడు? ఆలస్యం ఎందుకు చేశాడంటే
దేవుని సమయం ఇంకా రాలేదు.
సమయం వచ్చింది. అయితే వారి జీవితంలో ఆలస్యం ఎందుకు చేస్తున్నాడంటే దయ చూపడానికి, అద్భుతం చేయడానికి, కృప చూపడానికి. ఎందుకు ఆయన ఆలస్యం చేస్తాడో మాటల్లో కాదు, వాక్యం ద్వారా మనం చూసుకుందాం. యెషయా గ్రంథము 30 అధ్యాయము 18వ వచనాన్ని మనం చదువుకుందాం. కావున మీ యందు దయ చూపవలనని చప్పట్లు కొడదామా గట్టిగా?
మీ యందు దయచూపవలెనని యెహోవా
యెహోవా ఆలస్యం చేయుచున్నాడు. చాలామంది ఏమనుకుంటారు తెలుసా? ఈ ఆలస్యంలోనూ దేవుణ్ణి తిట్టిన వాళ్ళు కొంతమంది అయితే, దేవుణ్ణి విడిచిపెట్టిన వాళ్ళు కొంతమంది అయితే, దేవుణ్ణి మరిచిపెట్టిన వాళ్ళు కొంతమంది అయితే, బైబిల్ పక్కన పెట్టిన వాళ్ళు కొంతమంది అయితే, ఓ ప్రభా నువ్వు అనుకున్నప్పుడు రాలేదు, ఏం ప్రభా నాకు ఇలా చేశావు, నేను ఎంత నమ్ముకున్నాను, నీ మీద ఆశ పెట్టుకున్నాను, నేను అనుకున్నప్పుడు నాకు కార్యం జరగలేదని చెప్పి అలిగిపోయినటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. నా జీవితంలో ఏదైనా పర్వాలేదు అనుకున్నవాడే దేవుని యొక్క బిడ్డ. దేవునికి స్తోత్రం. ఏమనుకోవాలా? నేను దేవుణ్ణి నమ్మాను, ఆయన నా జీవితంలో ఏం చేసినా పర్వాలేదు. అందరూ చెప్పండి, ఆయన నా జీవితంలో ఏం చేసినా పర్వాలేదు, ఆయన నా దేవుడు. అలాగే చెప్పిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే దేవుడికి చాలా ఇష్టం. ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు చెప్పండి? ఆయన మీ పైన దయ చూపవాలని. వాక్యం చూడండి, వాక్యాన్ని పరిశీలించండి. మీ యందు దయ చూపవలనని ఆయన ఆలస్యం చేయుచున్నాడు. కీర్తనలు 76వ అధ్యాయము 7వ వచనంలో,
నీవే భయంకరుడవు, నీవు కోపపడు వేళ
నీవే భయంకరుడు, నీవు కోపపడిన ఎడల నీ సన్నిధిని ఒక్కడైనా ఉన్నాడు నిలవగలిగినోడు?
నీ సన్నిధిని నిలవగలవాడెవడు?
ఆయన ఒక భయంకరుడై దేవుడై ఉండి ఆయన కోపపడితే ఈ భూమి మీద ఏ మనిషి అయినా బ్రతుకుతాడా? బ్రతకలేడు. ఒక్క దూత 1,75,000 మందిని సన్హెరీబు సైన్యాన్ని చంపేసింది అంటే ఎంత అద్భుతమైనటువంటి సైన్యము దేవుడికి ఉందో చూడండి. పేతురు త్వరపడి యేసుప్రభుని పట్టుకున్నటువంటి వాళ్ళ చెవి నరికేశాడు. అప్పుడు యేసుప్రభు అతని చెవి బాగు చేసి, నేను ఇప్పుడు వేడుకొనగా నా తండ్రి 12 వ్యూహముల సైన్యం ఈ భూమి మీదకి వచ్చి లోకమంతా నాశనం చేయగల శక్తి నాకు ఉంది, నేను దిక్కులేను గట్ట కాదు. అటువంటి అందుకే ఆయనకి ఏమని పేరు ఉందంటే, ఆయనకి ఏమని పేరు ఉందమ్మా? వీరుడు, ధీరుడు, శూరుడు, సైన్యములకు అధిపతి. అటువంటి గొప్ప పేరు, విజయుడు, మరణపుములను విరిచినవాడు, గొప్ప గొప్ప పేర్లు ఆయనకు ఉన్నాయి. కారణం ఆయన శక్తి ఎంత గొప్పదంటే దోసులతో సముద్రాన్ని కొలిసేస్తాడు. ఎన్ని దోసులు ఉన్నాయో కొలిసేస్తాడు ఆయన. ఆయన శక్తి ఎంత తెలుసా? ఆకాశాన్ని జానతో కొలిసేస్తాడు, జానతో కొలుస్తాడు. పర్వతాలని త్రాసులో పెట్టి తుయ్యగలడు, తెలుసా మీకు? కాబట్టి దేవునికి అసాధ్యమైనది ఈ భూమి మీద ఏది లేదు. ఆలస్యం ఎందుకు చేశాడని చెప్పి మార్తమ్మ గొప్పగా ఏడుస్తుంది. ఎంత ఏడుస్తుందంటే, ప్రభువా నీ వచ్చిన ఎడల, నీ ఉండిన ఎడల నా తమ్ముడు చావకపోవునయ్యా. అయినా నువ్వు నమ్మకం ఉంచినట్లయితే నువ్వు దేవుని మహిమను చూస్తావు. ఈ ఆలస్యం చేయడంలో ఏమవుతుందో తెలుసా? చూడ, నువ్వు నమ్మితే దేవుని మహిమను చూస్తావు. యేసు ప్రభు వచ్చిన వెంటనే ఆ రాయి తీయండి అని చెప్పాడు. ఆ రాయి తీసిన వెంటనే లాజరు బయటికి రా అన్నాడు. దేవుడు కనికర సంపన్నుడు, దేవుడు దయాళుడు, దేవుడు కృపా సమృద్ధి కలిగిన వాడు, దేవుడు మన గురించే ఆలోచన చేస్తుంటాడు. దేవుడు మనం లెగిసిన మొదటి నుంచి పండుకున్నంత వరకు ఆయన కన్నులు లోక సంచారం చేసి మనల్ని కాపాడడానికే మన వెనకత్ర ఆయన దూతలు కావలా ఉండి కాపాడుతూ ఉంటాడు. కాబట్టి ప్రియులారా, దేవుని బిడ్డలారా, గమనించగలిగితే